Gajuwaka నుంచి అజితాపురం వెళ్ళే రోడ్డు. ఈ రోడ్లో పరవాడ దాటిన వెంటనే ఓటకట్ట జంక్షన్కి ముందు,
పరవాడ జంక్షన్ దగ్గర.
పరవాడ జంక్షన్కి దగ్గరలో ఈ లేఅవుట్లో ప్లాట్లు అమ్మకానికి ఉన్నాయండి. మినిమం 120 గజాల నుంచి ఉన్నాయి ప్లాట్లు. పంచాయతీ అప్రూవల్. వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అన్ని ఫెసిలిటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కార్నర్ బిట్లు కూడా ఉన్నాయండి అవైలబుల్గానే. మన పరవాడ ఇకోనో హోటల్ దగ్గర నుంచి 1 కిలోమీటర్ వస్తుంది. ప్రజెంట్ కార్నర్ బిట్లు కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మరిన్ని వివరాలకు 9700919855కి కాల్ చేయండి. Thank you for watching.